కవి సంగమం వ్యవస్థాపక అధ్యక్షులు మిత్రుడు యాకూబ్ గారికి, కవిమిత్రులందరికీ కవి సంగమం స్థాపించి పుష్కరం అయిన సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. అప్పుడే పుష్కరమైందా కవి సంగమం స్థాపించి అనిపిస్తోంది. ఎందరో కవులు కవి సంగమం ద్వారా మళ్ళీ కవిత్వం రాయడం ప్రారంభించారు. అందులో నేనొకణ్ణి. సుమారు రెండు దశాబ్దాల తర్వాత నేను మళ్ళీ నా బుర్ర బూజు దులిపి కవిత్వం రాయడం మొదలెట్టానంటే దానికి కారణం కవి సంగమం. ఎందరో కొత్త కవులు పుట్టుకొచ్చారు, పుట్టుకొస్తూనే ఉన్నారు. కవి సంగమం ఇచ్చే ప్రోత్సాహం కవులకి అంతర్జాల మాధ్యమం ద్వారా అనితర సాధ్యం. అందుకు మిత్రుడు కవి యాకూబ్కి, వారి బృందానికి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. కవి సంగమం ఇలాగే నిరంతరాయంగా, నిరంతరంగా సజీవ నదిలా నిరంతరం ప్రవహించాలని ఆకాంక్షిస్తూ మరోసారి అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు.